గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం telangana రాష్ట్రాన్ని ముప్పై మూడు జిల్లాలు చేసిన నేపథ్యంలో కూడా ఇప్పుడు telangana రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఈ నేపథ్యంలో cm revanth రెడ్డి కూడా ముప్పై మూడు జిల్లాలపైన కూడా ఒక కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించుకున్నది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులను వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఏంటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడినప్పుడు కూడా ముప్పై మూడు జిల్లాలపైన కూడా ఆ జిల్లాలని తగ్గించాలని నిర్ణయం తీసుకుంటుంది, దీనిపై ఏమంటారు మీరు?
గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలన సౌలభ్యం అని చెప్పేసి ఇష్టారాజ్యంగా ఏ నియోజకవర్గం వాళ్ళు మాకు జిల్లా కావాలని డిమాండ్ చేస్తే ఆ నియోజకవర్గాలను జిల్లాలుగా విభజించి పరిపాలన సౌలభ్యం కింద మేము ఇన్ని జిల్లాలను ఏర్పాటు చేస్తున్నామని గొప్ప చెప్పుకోవడానికి మాత్రమే ఆ జిల్లాలు విభజించడం జరిగింది. కాబట్టి అలా కాకుండా మా మా నాయకుడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పరిపాలన సౌలభ్యంతో పాటు ప్రజలకు సౌకర్యవంతంగా ఉండేటట్టు ఆ ప్రాంతాల అభివృద్ధి పథంలో నడవాలనుకున్నప్పుడు నడవాలి కాబట్టి వారి ముందు చూపుతో ఈరోజు జిల్లాలను ముప్పై మూడు జిల్లాలు కాకుండా తగ్గించి ఆ జిల్లాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. వారి నిర్ణయానికి మేమందరం కూడా స్వాగతిస్తూ ఉన్నాం. సార్, మాది కూడా ఒక చిన్న సలహాగానో సూచనగా మీరు పాటించాలని కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మాదొకటే కోరిక, మహబూబ్ నగర్ జిల్లాను మాత్రం రెండు జిల్లాలుగా విభజించాలని చెప్పేసి మా యొక్క డిమాండు మరియు ముఖ్యమంత్రి గారి దగ్గర మేము నివేదిస్తూ ఉన్నాం మీడియా మిత్రుల ద్వారా. ఎందుకంటే మహబూబ్ నగర్లో గతంలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాను ఈరోజు ఐదు జిల్లాలుగా విభజించడం జరిగింది. పరిపాలన సౌలభ్యం కొరకని చెప్పి చెప్పారు, కానీ ఎక్కడ కూడా పరిపాలన సౌలభ్యం చిన్నగా ఒక నియోజకవర్గాన్ని జిల్లా జిల్లాగా విభజించి కలెక్టర్ స్థాయిని, ఆర్డీఓ స్థాయిని, ఎంఆర్ఓ స్థాయిని దిగజార్చే విధంగా వారికి కనీస విలువ లేకుండా కూడా జిల్లాలు విభజించి గత ప్రభుత్వం చేసింది. కాబట్టి మీరు దానిపైన దృష్టి పెట్టారు, మంచి శుభసూచకం సార్. మేమందరం కూడా స్వాగతిస్తూ ఉన్నాం. మహబూబ్ నగర్లో రెండు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి, ఒకటి నాగర్ కర్నూలు, ఒకటి మహబూబ్ నగర్. ఈ పార్లమెంటు నియోజకవర్గాలనే జిల్లాలుగా విభజించి చేస్తే అందరికీ కూడా పరిపాలన సౌలభ్యంతో పాటు అందరికీ కూడా వ్యాపారస్తులకు కానీ అధికారులకు కానీ గౌరవప్రదంగా ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నారు.
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం గత పదేళ్ళు కూడా ముప్పై మూడు జిల్లాలు ఏర్పాటు చేసిన నేపథ్యంలో కూడా ప్రజల సౌకర్యాల కోసమే ఈ ముప్పై మూడు జిల్లాలు ఏర్పాటు చేసామని చెప్పింది. అంటే అలాంటి టైంలో కూడా ఈ ముప్పై మూడు జిల్లాలో కూడా ఎలాంటి నష్టం జరిగింది అనుకుంటున్నాను?
అంటే వ్యాపారస్తులకు నష్టంతో పాటు అధికారులకు కూడా చెప్పుకోవడానికి ఉమ్మడి అరవై నాలుగు మండలాలకు ఒక కలెక్టర్గా ఉన్నటువంటి స్థాయిని ఈరోజు పదిహేడు, పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై నాలుగు మండలాలకు ఒక కలెక్టర్ అంటే రెవెన్యూ డివిజన్ అనేది దాదాపు ఒక ముప్పై రెండు మండలాలకు ఒక రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తే పదిహేడు, పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై నాలుగు మండలాలకు ఒక కలెక్టర్ అంటే అఫీషియల్గా కూడా ఆఫీసర్ల స్థాయిని కూడా కిందికి దిగజార్చి తన ఇష్టానుసారం తన ఎమ్మెల్యేలు తన కాళ్ళు మొక్కి ఎవరైతే తన భజన చేసినారో వాళ్లకు వాళ్ళ పరిపాలన సౌలభ్యం వాళ్ళ సొంత లాభం కొరకు జిల్లాలను విభజించడం జరిగింది. అలాంటిది జరగకుండా అట్లా అటువంటి జరిగిందా కాబట్టే ప్రజలు పెద్ద ఎత్తున నష్టపోవడం జరిగింది. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారు దూరదృష్టితోన రేపు పరిపాలన సౌలభ్యంతో పాటు ఒక ఆఫీసర్కు గౌరవప్రదమైన ఉద్యోగం ఉంటుంది కాబట్టి వారికి కూడా సౌలభ్యంగా ఉండాలి, ప్రజలకు కూడా సౌలభ్యంగా ఉండాలి, ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలనే దూరదృష్టితోన ఈరోజు జిల్లాలను తగ్గించాలని చెప్పి వారికి ఏదైతే ఆలోచన వచ్చిందో చాలా మంచి ఆలోచన. మేమందరం కూడా స్వాగతిస్తూ ఉన్నాం. మాది ఒకటే రిక్వెస్ట్ మహబూబ్ నగర్ జిల్లా నుంచి, ఈ మహబూబ్ నగర్ జిల్లాను రెండు జిల్లాలుగా విభజించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
రైట్, అంటే తెలంగాణలో కూడా ఎన్ని జిల్లాలు కావాలనుకుంటున్నారు ఇప్పుడు?
ఇక దాదాపు ఉన్నటువంటి మా యొక్క డిమాండ్ను బట్టి చూస్తే దాదాపు పదిహేడో పద్దెనిమిదో జిల్లాలు అయితే దాన్ని అక్కడక్కడ ప్రాంతాలను బట్టి అక్కడక్కడ సౌలభ్యాన్ని బట్టి మరి ఇరవై రెండో ఇరవై మూడో జిల్లాలను ఏర్పాటు చేస్తే చాలా మంచిగా ఉంటుందని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
Right, thank you. మీరు చెప్పండి, ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ముప్పై మూడు జిల్లాలు చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కూడా ముప్పై మూడు జిల్లాలను తగ్గించాలని ఒక కమిషన్ ఏర్పాటు చేసింది, దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
చాలా సంతోషం. ఎందుకంటే రేవంత్ రెడ్డి మా సీఎం గారు చెప్పేది వాస్తవం. ఎందుకంటే ఆ ఉమ్మడి జిల్లా ఇప్పుడు ఏవైతే ముప్పై మూడు జిల్లాలు తీసుకున్నారో ఆ ముప్పై మూడు నుంచి ఎవరు కూడా లాభం లేకుండా పోయింది. ఆఫీసర్స్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో కలెక్టర్ కానీ, ఒక ఎస్పీ కానీ, ఒక ఆర్డీఓ కానీ, వాళ్ళు ఇప్పుడు నాలుగు మండలాల్లో ఒక ఐదు మండలాలు, ఇప్పుడు వనపర్తి తీసుకోండి, వనపర్తిలో ఎన్ని మండలాలు ఉన్నాయి? ఎనిమిది మండలాలు ఉన్నాయి. ఇట్లా ఈ చిన్న చిన్న మండలాల్లో కూడా ఇబ్బంది అవుతూ ఉంది. కాబట్టి మా సీఎం సాబ్ తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం. కాబట్టి అయితే కమిటీ వేస్తూ ఉన్నాడో అది సిట్టింగ్ జడ్జితో వాళ్ళు కూడా నివేదిక తీసుకొచ్చి వాళ్ళు సీఎంకి అప్పచెప్తామని అన్నారు. వాళ్ళందరి ఆలోచనలను బట్టి అది చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది.
అంటే ఈ ముప్పై మూడు జిల్లాలని తగ్గించే తగ్గించి ఏదైతే ఇరవై మూడు కావచ్చు ఇరవై రెండు జిల్లాలు చేసిన నేపథ్యంలో ఎలాంటి పనులు జరగబోతాయి?
చాలా మంచి పనులు జరుగుతాయి. ఎందుకంటే ఒక ఆఫీసర్ కూడా యాక్టివ్గా పనిచేయగలుగుతాడు. ఎవరికి ఏం జరగాలని కూడా అక్కడ ఉన్న వ్యాపారస్తులు కానీ అక్కడ ఉన్న ఏదైనా కనీసం పని చేసుకుని బతకడానికి కూడా మంచి అవకాశం ఉంటుందని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
Thank you. Right, మొత్తం మీద చూసుకున్నట్టు cm revanth రెడ్డి అయితే ముప్పై మూడు జిల్లాలని తగ్గించాల్సిన కమిషన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకర విషయం. telangana రాష్ట్రంలో కూడా ముప్పై మూడు జిల్లాలు గత ప్రభుత్వం వాళ్ళ సౌకర్యాల కోసమే ఏర్పాటు చేసుకున్నారని తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినది ఈ ముప్పై మూడు జిల్లాలను తగ్గించి ఉమ్మడి telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా జిల్లాలన్నీ ఏదైతే ఇరవై మూడు కావచ్చు, ఇరవై రెండు జిల్లాలను ఏర్పాటు చేస్తే బాగుంటుంది, ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లాని రెండు జిల్లాలుగా చేస్తే బాగుంటుందని చెప్పి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సీనితో రామకొండ, rtv mahabubnagar.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.